ఉండటమే సంసారం. పుట్టసావా పుట్టసావా పుట్టసావా. సచ్చినోడు పుడతాడు, పుట్టినోడు సత్తాడు, దాన్ని సంసారం అన్నారు. జనన మరణ అట్లా సంసారం. మనకు సంసారం ఏది? పుట్టాసావా పుట్టాసావా ఉండదు, ఇంకా అయిపోయింది, ఇది ఆఖరి జన్మ, ఇంకేముంటుంది? అందు గురించి బ్రహ్మం బ్రహ్మంగా ఇలా మిగులుతాం, ఏ భావంలో ఉండవు, భావంలోనే బాకీ. సర్వ సంకల్పమును శూన్యపరచుట చేత, సర్వ ఆకారమును విడిచిపుచ్చుట చేత, కేవలము బ్రహ్మమునే భావించుట చేత అనాత్మ అన్నదే లేదని నిశ్చయాన్ని చెందు. అసలు అనాత్మ ఏది నాకు? ఆత్మ లేదు, అనాత్మ లేదు. అవన్నీ క్లాసులు వారీగా జరుగుతాయి. అసలు నాకు క్లాసులే లేవు, ఉన్నది నేనే, నేను తప్ప రెండు, నేనే అంతా, నేనే అంతా, నేనే అంతా, అన్నీ నేనే, సర్వం నేనే, సకలం నేనే, అండ పిండ బ్రహ్మాండంతో నేనే, నేను లేని చోటే స్వయంభూడుగా వచ్చినందుకు ఆ బ్రహ్మం అన్నీ నా చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే, ఆఖరి వరకు అలాగే. లోపల ఏముండదు, గొల్లా గొల్లా గొల్లా, ఖాళీ ఖాళీ ఖాళీ. మీరు ఎన్ని చెప్పినా ఎన్ని చదివినా నేను లోపల ఏం పట్టించుకోను కదా, లోపలికి తీసుకుంటున్నానా? లోపల తీసుకుంటే ఇలా ఉండగలనా? నాకు ఇరవై నాలుగు గంటలు బ్రహ్మంగా ఉన్నాను అని మీకు చెప్పడానికి వాక్యం, ఉన్నాను అని చెప్పడం కూడా వాక్యమే. మీకు ఇవన్నీ వాక్యాలే. నేను ఎలా ఉన్నానో మీరు అర్థం చూసి.